Friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు ఒక పాట కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మూడవ రోజు స్టార్ట్ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఇదివరకు రెండు పాటలను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. గానం నా వంతు, వినడం మీ వంతు. మౌనంగానే ఎదగమని డే 1, అలాగే రెండవ రోజు బలగం పాట తోడుగా మా తోడుండి మనం పాడుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మూడవ రోజు మూడవ పాట మీ ముందుకు తీసుకొస్తున్నాను. ముఖ్యంగా ఈ పాట ఈ ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం మీకు చెప్పాను ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా పాటలలో చాలా చాలా మంచి నీతి, నిజాయితీ, అలాగే అర్థాలు, చాలా గొప్ప మెసేజ్ ఉంది కాబట్టి అటువంటి మెసేజ్ను మీ ముందుకు తేవాలనే ఉద్దేశంతో, లక్ష్యంతో, సంకల్పంతో ఈ కార్యక్రమంలో ప్రతిరోజు మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఒకటి చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మరొకసారి ఈ పాట రూపంలో మీకు రీకాల్ చేస్తున్నాను అంతే ఫ్రెండ్స్. అంటే అందులో ఉన్నటువంటి మెసేజెస్, గానం చూడకండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, గానం నేను అలా అంత గొప్పగా పాడకపోవచ్చు, కానీ మెసేజ్ మాత్రం చాలా కీలకంగా ఉంటుంది ఫ్రెండ్స్. మెసేజ్ మాత్రం చూడండి, ఎందుకంటే ఒకసారి రీకాల్ చేస్తున్నాను అంతే ఫ్రెండ్స్. ఓకే, నేను పాడబోయే పాట ఫ్రెండ్స్ మీ అందరికీ తెలుసు, పవిత్ర బంధం సినిమాలోని అపురూపమైనదమ్మ ఆడజన్మ మీ ముందుకు పాడుతున్నాను, తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. మరొకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, గానం చూడకండి, ఎందుకంటే అంత గొప్పగా పాడకపోవచ్చు, కానీ మెసేజ్ చూడండి ఫ్రెండ్స్. ఒకసారి రీకాల్ చేస్తున్నా అంతే. కార్యేషు దాసీ కరణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనేషు రంభా అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా, అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా.
పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి పతే లోకమై. మగని మంచి కోసం పడే ఆస్తిలో సతిని మించగలరా మరే ఆస్తులు. ఏ పూజ చేసినా, ఏ నోము నోచినా, ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమే పొందగా అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. కలిమిలేములన్నీ ఒకే తీరుగా కలిసి పంచుకోగా సదా తోడుగా, కలిసి రాని కాలం వెలేవేసిన విడిచిపోని బంధం తనై ఉండగా, సహధర్మచారిణి సరిలేని వరమని సత్యాన్ని కనలేని నాడు మోడుగా మిగలడ పురుషుడు. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా, కార్యేషు దాసీ కరణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనేషు రంభా. ఓకే ఫ్రెండ్స్, అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. నిజంగా ఫ్రెండ్స్, చాలా ఈరోజు ఆడ జన్మం ఒక భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ యొక్క ఆడజన్మ లో వాళ్ళు ఎన్ని కష్టాలు పడతారు, వాళ్ళు నిరంతరం ఎన్ని సేవలు చేస్తారు అనే పూర్తి విషయం ఈ యొక్క పాటలో ఉండటం జరిగింది. మన ఆ ఉద్దేశంతో మీ అందరి ముందు ఈ పాటను తీసుకురావాలనుకున్నాను. ఒకసారి నా యొక్క రెండు చేతులతో నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క అక్కయ్యకు అలాగే అందరికీ, ఎందుకంటే చాలా కష్టాలు పడతారు, నిరంతరం కుటుంబానికి సేవలు చేస్తారు, కానీ ఏ రోజు కూడా స్వార్థం ఉండదు.
కుటుంబ బాగును కోరుకుంటారు, నిరంతరం వారి యొక్క జీవితాన్ని అర్పిస్తారు. కాబట్టి గౌరవ మహిళా అక్కయ్యలకు అలాగే సోదరిమణులకు ప్రతి ఒక్కరికి కూడా నా రెండు చేతులతో నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందుకే అపురూపమైనదమ్మ ఆడజన్మ అనే పాటను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరొకసారి సెల్యూట్. నిజంగా కండ్లకు నీళ్ళు వస్తాయి ఆ పాట మరొకసారి మీ ముందుకు. అంటే పాటలో ఉన్నటువంటి మెసేజ్ మనకు మీరు ఒక్కొక్క లైన్ చదవండి, ఎంత మెసేజ్ ఉందండి. సో ఆ ఉద్దేశంతో మీ ముందుకు తీసుకొచ్చాను. సుమారు 50 మంది ఈ యొక్క లైవ్లో చూస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ ఈ ప్రతిరోజు ఒక పాట కార్యక్రమాన్ని ప్లేలిస్ట్లో ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో పెడతాను, మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే లైవ్లో చూడని మిత్రులందరూ కూడా, గౌరవనీయులైన అందరూ కూడా మీరు చూసుకోవచ్చు. తర్వాత కూడా గానం మాత్రం చూడకండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను అంత గొప్పగా పాడలేను, నా యొక్క రాగం అంత గొప్పగా లేకపోవచ్చు, కానీ మెసేజ్ చూడండి ఫ్రెండ్స్. మరొక్కసారి రీకాల్ చేయాలనే ఉద్దేశంతోనే మీ ముందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొచ్చాను. అయినప్పటికీ రాత్రి అయినప్పటికీ కూడా ఫ్రెండ్స్, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ యొక్క ఎంకరేజ్మెంట్ను నిరంతరం నన్ను మీ యొక్క ప్రోత్సాహాన్ని ఈ నిరంతరం ప్రోత్సహిస్తున్న గౌరవనీయులను అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ బాయ్.